హాయ్ అండి, welcome to S Nani news. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం కుప్పం నియోజకవర్గంలోని ఏడో మైల్ మార్కెట్లో యాక్షన్ అయిన కూరగాయల రేట్లను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏడో మైల్ మార్కెట్లో టొమాటో తప్ప దాదాపు అన్ని కూరగాయలు ఉడ్డల ప్రకారం యాక్షన్ జరుగుతాయి. ఒక ఉడ్డ సుమారు పది నుంచి పన్నెండు కేజీల వరకు ఉంటుంది. కాబట్టి ఉడ్డల ప్రకారం కూరగాయల టాప్ రేట్లను ఇప్పుడు తెలుసుకుందాం. సన్న చిక్కుడు ఒక ఉడ్డ ఆరు వందల రూపాయలు, బెల్ట్ చిక్కుడు ఒక ఉడ్డ ఐదు వందల రూపాయలు, మిర్చి ఒక ఉడ్డ మూడు వందల రూపాయలు, వైట్ బీన్స్ ఒక ఉడ్డ ఐదు వందల రూపాయలు, పెన్సిల్ బీన్స్ ఒక ఉడ్డ ఆరు వందల రూపాయలు, ముల్లంగి ఒక ఉడ్డ నూట యాభై రూపాయలు, పాలెం వంకాయలు ఒక ఉడ్డ రెండు వందల రూపాయలు, వరి వంకాయలు ఒక ఉడ్డ వంద రూపాయలు, ఉజాలా వంకాయలు ఒక ఉడ్డ వంద రూపాయలు, ముర్ల వంకాయలు ఒక ఉడ్డ మూడు వందల రూపాయలు, కాకరకాయలు ఒక ఉడ్డ మూడు వందల రూపాయలు, పన్నీర్ కాకరకాయలు ఒక ఉడ్డ మూడు వందల రూపాయలు, బెండకాయలు ఒక ఉడ్డ రెండు వందల యాభై రూపాయలు, బీరకాయలు ఒక ఉడ్డ వంద రూపాయలు, క్యారెట్ ఒక ఉడ్డ నాలుగు వందల రూపాయలు, బీట్రూట్ ఒక ఉడ్డ మూడు వందల రూపాయలు, నూకల్ ఒక ఉడ్డ రెండు వందల రూపాయలు, క్యాప్సికం ఒక ఉడ్డ రెండు వందల రూపాయలు, అలసంద ఒక ఉడ్డ ఐదు వందల రూపాయలు, గోరు చిక్కుడు ఒక ఉడ్డ రెండు వందల యాభై రూపాయలు, క్యాబేజ్ నలభై కేజీల బ్యాగ్ నాలుగు వందల యాభై రూపాయలు, మునక్కాయలు ఒక కట్ట నూట యాభై రూపాయలు, కొత్తిమీర నాటి ఒక కట్ట ఇరవై ఐదు రూపాయలు, కొత్తిమీర హైబ్రిడ్ ఒక కట్ట పది రూపాయలు, పుదీనా ఒక కట్ట పదహైదు రూపాయలు, టెంకాయలు కేజీ అరవై రూపాయలు, కాలీఫ్లవర్ ఒక పీస్ పదహైదు రూపాయలు, sweet corn B grade K G పన్నెండు రూపాయలు, టొమాటో పదహైదు కేజీల బాక్స్ తొమ్మిది వందల అరవై రూపాయలు పలికాయి. ఏడో మైల్ మార్కెట్లో టొమాటోల యాక్షన్ రోజు ఉదయం పదకొండు గంటల పైన ప్రారంభిస్తారు. మిగిలిన కూరగాయల యాక్షన్ మధ్యాహ్నం పన్నెండు గంటల పైన ప్రారంభిస్తారు. ఇదండి ఇవాళ ఏడో మైల్ మార్కెట్ కూరగాయల రేట్ల సమాచారం. మరింత సమాచారం కోసం ఎస్ నాని న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకొని నచ్చితే వీడియోస్ను లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.